ఉంటే మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఆవిడ అనుగ్రహంతో మనం ఇన్ని అడుగులు వేసి ఈ 2 నెలల నుంచి ఇంత ఏర్పాటు చేసుకుని ఈ 3 రోజుల కార్యక్రమం మనం ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం మనం చేసుకుంటున్నామంటే ఇది విశ్వశాంతికి, లోక కళ్యాణానికి, విస్సన్నపేట గ్రామానికి కూడా శ్రేయోదాయం. మన పీఠ మీద కూర్చుంటాం, ఇంత కార్యక్రమం ఫలితం అంతా మనమే ఇంటికి పట్టుకెళ్తామా? లేదు. ఈ ప్రతిష్టా ఫలితం 4 భాగాలుగా విభజింపబడుతుంది. కర్త కారయత చైవ ప్రేరకశ్చానుమోదక. చేసేవారికి, చేయించేవారికి, చూసేవారికి, ఈ కార్యక్రమం బాగుందని ఒక రూపాయి విరాళించే వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమం యొక్క ఫలితాలు వారు అందుకుంటారు. అంత పవిత్రమైన కార్యక్రమం ఈ కార్యక్రమం. కనుక మరి ఇంత విశేషమైన కార్యక్రమం జరగడం, మన గ్రామంలో మరి ఇంత విశేషమైనటువంటి కార్యక్రమం జరగడం, రేపటి నుంచి విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇక్కడ అమ్మవారు శక్తి ప్రకాశిస్తూ ఉంటుంది. కనకదుర్గ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ నమస్కారం చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ నమస్కారం చేసుకోవచ్చు. ఒకే చోట ఇంతమంది దేవతామూర్తులు ఉండడం అంటే చాలా విశేషమైనటువంటి ఈ భూమి అంతా కూడా పవిత్రమై ప్రకాశిస్తూ ఉంటుంది. ఎప్పటికీ కూడా చక్కనైనటువంటి భగవత్ కళలు ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటాయి. మనలో అనేక రకాల దుర్గుణాలు ఉంటాయి. మనలో 6 రకాల శత్రువులు ఉంటాయి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఈ 6 మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. ఏదైనా మంచి కార్యక్రమం చూడండి, ఎంతమంది ఉన్నారు విస్సన్నపేటలో, ఎంతమంది ఉన్నారు, అందరూ కూర్చోగలిగారు ఇక్కడ? లేదు. అనేక రకాల కారణాలు కావచ్చమ్మా వాటికి. ఏదైనా మంచి కార్యక్రమం చేసే చోట వెళ్ళి 4 మాటలు చెప్తారు విందాం, 4 మంత్రాలు విందాం అనే వాళ్ళకి రాలేకపోవచ్చు. అది మనం వెనక్కి లాగుతూ ఉంటాయి మనలో ఉన్న 6 రకాల శత్రువులు. కాసేపు టీవీ చూద్దామనిపిస్తుంది, లేకపోతే సీరియల్ చూద్దామనిపిస్తుంది, లేకపోతే ఏదైనా వ్యాపారానికి వెళ్ళాలనిపిస్తుంది, లేకపోతే నలుగురు అమ్మలక్కలు కలిసి కబుర్లు చెప్పుకోవాలనిపిస్తుంది. కనుక అది శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏది అంటే దేవత కార్యం. మీరు చేసినా, ఎవరైనా చేస్తున్నప్పుడు చూసినా అందులో వారు ఫలితాన్ని పొందుతారు. కనుక విశేషమైనటువంటి కార్యక్రమం మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. వంశాభివృద్ధి కలిగి ఆయురారోగ్యైశ్వర్యాలతో ప్రకాశించేటువంటి కార్యక్రమం, శరీరం విడిచిపెట్టిన తర్వాత పరార్థంలో మోక్షాన్ని పొందేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం కాదు. కనుక అందరూ కూడా దండం పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చమ్యా ఓం ఆత్మతత్వాయ నమః స్వాహ.
ఓం విద్యాతత్వాయ నమః స్వాహ.
శివతత్వాయ నమః స్వాహ.
ఓం మహాసాధే నమః.
శాంతికళాయ నమః.
విద్యాకళాయ నమః.
ప్రతిష్టాకళాయ నమః.
నివృత్తికళాయ నమః.
ఈశానమూర్ధనే నమః.
తత్ప్రభవక్త్రాయ నమః.
ముఖారహృదయాయ నమః.
కామదేవగుహ్యాయ నమః.
సద్యోజాతమూర్తయే నమః.
హృదయాయ నమః.
సరసే నమః.
శిఖాయ నమః.
కవచాయ నమః.
నేత్రేభ్యో నమః.
వస్త్రాయ నమః.
బ్రహ్మణే నమః.
విష్ణవే నమః.
రుద్రాయ నమః.
ఈశ్వరాయ నమః.
సదాశివాయ నమః.
కృత్వా ఓం భూః
బ్రహ్మ
సకటదానేక దివ్యావదానస్యాత మధ్యాంతరయుతస్య గణపతి సహిత కుమారస్వామి నాగబంధ అంగమ్మ శిఖర ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన సమస్త దేవతారాధనార్థం స్థానేషు
సంస్థాప్య
ఒకసారి మేడం చేయండి. ఆ కలశేషు ధావతభవత్రే పరిషుత్స్యతే
వర్ధేషు వర్ధతే
మనోజలారోహన్నభ్రాజసేతువో
పవిత్రమదనేత
ధారయవాదిగో
దేవేన సవిత్రోత్తోత
సూర్యస్య రశ్మిభిः
వాయుదగో సర్వం విశ్వభూతాన్యాహ ప్రాణవాప పశవాపో నమాపో మృతమాప సంప్రాణాపో విరాడాప స్వరాడాప ఛంద
విశ్యాప విశ్యాప సత్యమాప సర్వా
దేవతా భూర్భువస్సువరోతమో
అగ్రయోర్మధ్యే విధివత్ సూర్య పూజ. సూర్య భగవానుడికి పూజ చేస్తున్నారు. ముందుగా మనకు దేవతలలో ప్రత్యక్షంగా కనిపించే దేవత ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడు యాగ.